ప్రధాని మోదీకి ఏపీ సీఎం చంద్రబాబు ఇచ్చిన వినతి పత్రంలో ప్రత్యేక హోదా ప్రస్తావన లేకపోవడం శోచనీయమన్నారు కాంగ్రెస్ నేత tulasi reddy. విభజన చట్టం ప్రకారం ఏపీకి కేంద్రం ఇవ్వాల్సింది కొండంతైతే గోరంత ఇచ్చిందని విమర్శించారాయన. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఉంటే ఏపీకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేవారని tulasi reddy Kadapa జిల్లా వేంపల్లిలో చెప్పారు.
పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాల్సింది కొండంత, కానీ ఇచ్చింది మాత్రము గోరంత. రాష్ట్ర విభజన సందర్భంగా అన్ని విధాలా అభివృద్ధి చెందినటువంటి హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రానికి పోయింది కాబట్టి ఆ మేరకు నవ్యాంధ్రప్రదేశ్కు న్యాయం చేసేటందుకు ఆనాడు సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో, మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వం నవ్యాంధ్రప్రదేశ్కు 3 వరాలు ప్రకటించింది. ఒకటి, రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదా. రెండు, రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్. మూడవది, విభజన చట్టంలో 108 సెక్షన్ల కింద 13 షెడ్యూళ్ల కింద దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే ప్రయోజనాలు కేంద్రము.